నాకు బాగా గుర్తు, ఆనాడు మన ట్యాంక్ బండ్ పైన జరిగినటువంటి అదేంటి సార్ ట్యాంక్ బండ్ మార్చ్ జరగకూడదని దీనికి నాయకులు అనుకున్న వాళ్ళు భావించి ఇళ్లలో పడుకున్నారు. కానీ కోదండరామ్ గారు మాలాంటి వాళ్ళందరినీ సమన్వయపరుచుకుని లక్షల మందితో ఆనాడు ఆ మిలియన్ మార్చ్ కానీ, సకల జనుల సమ్మె కానీ, ఇటువంటి అనేక అంశాలన్నింటినీ జయప్రదం చేసి తద్వారా తెలంగాణ సాధనను సాకారత చేసినటువంటి గొప్ప వ్యక్తి. నేను ఎప్పుడు అంటా ఉంటా తెలంగాణ పితామహుడని కోదండరామ్ గారు ముందు మన వేదిక మీద ఉన్నారు. అలాగే జూపల్లి గారు ఆనాడు మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి, మరి మీకు చెప్పారో లేదో నాకు తెలియదు, చెప్పారు నాకు గుర్తు, మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి మంత్రి పదవిను అలాగే ఎమ్మెల్యే పదవిని కూడా నిజంగా రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళిన జూపల్లి గారు ఇక్కడ ఉన్నారు. అలాగే మా పొన్నం గారు మా యువకుడు, మాకు ఇప్పటికీ ఆయన ఏనాడు కూడా ఈ ఉద్యమంలో అప్పుడు అందులో ఎంపీగా ఉన్నాడు. అక్కడ ఎంపీగా ఉండి దాన్ని బ్రేక్ చేయడానికి కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన రాజగోపాల్ లాంటి వాళ్ళు ఏదో హడావుడి చేయకపోతే అప్పుడు ఆయన గ్రూప్ మన మన తెలంగాణ గ్రూప్కి, తెలంగాణ కాదు రెండింటి మీద ఎంపీ గ్రూప్కి నాయకుడు, కన్వీనర్, ఆయన వీరోచిత పోరాటం చేశాడు. ఆయన ఇక్కడ ఉన్నాడు. ఇంకా మన పిల్లలు చాలా మంది ఉన్నారు, ఏమనుకోవద్దు, మీరు అందరూ తెలిసిన వాళ్ళే, సమయం ఇదవుతుంది, వేదిక పైన పెద్దలు ఉన్నారు. అలాగే నేను కూడా దాదాపు ఏడు రోజులు ఆనాడు నిరాహారదీక్ష చేశాను. కేసీఆర్ ఒక్కడు చేశారు, ఎమ్మెల్యేలుగా నేను ఒకటి చేశాను. సరే, ఎవరిది నిజమైన నిరాహారదీక్షలు అటు జోలికి వెళ్ళను, మొత్తమే నిరాహారదీక్షలు చేశాం. నాతో పాటు ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా గుర్తు చేయాలి, ఆయన కూడా నిరాహారదీక్ష చేశాడు. ఆ విధంగా చేయటమే కాకుండా మా ప్రతి నిరాహారదీక్షకి కోదండరామ్ గారు వచ్చారు, ముగింపు దానికి వచ్చారు. ఆనాడు ఉన్న రాష్ట్రంలో అందరూ నాయకులు వచ్చారు, కేసీఆర్ గారి కుటుంబం కూడా వచ్చారు. ఏడు రోజుల తర్వాత జైల్లో ఉండి కూడా చేశాను. అలాగే ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర నడిచాం. మా ఖమ్మం జిల్లాలో తెలంగాణ ఉద్యమానికి ఇంకా అంకురార్పణ జరగలేదు మాది, ఎందుకంటే బోర్డర్ డిస్టిక్, అటు ఆంధ్ర ఇటు దీనికి. అందువలన తెలంగాణ లేదని అనుకున్నారు, తెలంగాణ ఉద్యమ భావాలు లేవని అనుకున్నారు. ఆ సందర్భంలో పాదయాత్ర చేస్తే కోదండరామ్ గారు రెండు సార్లు వచ్చి పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. వారికి గుర్తుందో లేదు, గుర్తు అదేవిధంగా మా ఇంకో మిత్రుడు ఉన్నాడు, మన శంకర్రావు గారు. ఆ విధంగా ఖమ్మం జిల్లాలో ఊపు తెచ్చాం. ఖమ్మం జిల్లాలో మామూలు ఊపు కాదు. ముందు కేసీఆర్ని అరెస్ట్ చేసి అక్కడికి తీసుకుని వస్తే జైల్లో పెడితే వెళ్ళిన ఏకైక ఎమ్మెల్యే నేను ఒక్కడిని ఆయన పలకరీయటానికి, వారెవరు లేరు. ఆ తర్వాత హాస్పిటల్లో ఆయన భయపడిపోతున్నాడు. భయపడిపోతూ నన్ను చూడగానే ఒక ధైర్యం వచ్చి అన్ని లాగేసి, సాంబశివరావు ప్లీజ్ నన్ను బయటికి తీసుకెళ్ళు, నన్ను హైదరాబాద్ పంపించి ఏర్పాటు చేయని ఆనాడు అందరూ ఉన్నారు. ఆ విధంగా జరిగింది. సరే, ఎస్పీలు వచ్చిన రిక్వెస్ట్ చేశారు. మొత్తంగా ఇక బలవంతాన్ని తీసుకురాబోయి చొక్కా కూడా వేసుకున్నాడు, కొద్దిగా నడిచాడు. ఎస్పీ వచ్చి రాణా, అప్పుడు రత్న క్రాంతి రాణా అప్పుడు ఎస్పీ, ఇక పెద్ద లా అండ్ ఆర్డర్ గొడవలు అయ్యేట్టు ఉన్నాయని చెప్పి మొత్తంగా ఇక ఆయన ఆయన ఎట్లా మీరు ఆగండి అని ఆపి బయటకు వచ్చి పెద్ద ధర్నాలు చేశాం. ఆ విధంగా తెలంగాణ సాధనలో అందరి పాత్ర ఉంది. అందులో ప్రధానమైన ఘట్టగా ప్రధానమైనటువంటి ఘట్టంలో పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరి స్ఫూర్తి ఎవరు? అందరి తెలంగాణ ఉద్యమానికి ప్రధాన స్ఫూర్తి ఎవరు? మేము కాదు, శ్రీకాంతాచారి లాంటి యువకులు ప్రధానమైన స్ఫూర్తి. అటువంటి వాళ్ళు వాళ్ళు ఏం ఆశించుకోలేదు. మేమన్నా రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయ భవిష్యత్తులోనో లేదా తెలంగాణ మీద ప్రేమ కొంత, కొంత మా మీద మాకు సొంత ప్రేమ, ఇవన్నీ ఉంటాయి కదా సహజంగా. కేసీఆర్ గారికి నిజంగా తెలంగాణ మీద ప్రేమ, గుండె గుండె ఇప్పి చెప్పమని చెప్పండి. ఆయనకి స్పీకర్ పదవి, అదే డిప్యూటీ స్పీకర్ కాకుండా మంత్రి పదవి ఇచ్చుంటే తెలంగాణ పుట్టేదా? తెలంగాణ ఆలోచన ఆయన, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఎక్కడ పోదు. ఎవరో ఒకరు రగిల్చేవాళ్ళు, ఈ కాదు ఇంకొకరు రగిల్చేవాళ్ళు. కానీ ఎంతమంది విద్యాసాగర్ గారు లాంటి వాళ్ళు, కోదండరామ్ గారు లాంటి వాళ్ళు, చుక్కా రామయ్య గారు లాంటి వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఉమ్మడి రాష్ట్రం కోసం పేరే విశాలాంధ్ర. ఆ దశ నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు బయటకు వచ్చి తెలంగాణ ఇక కలిసి ఉండటం సాధ్యం కాదని చెప్పి మొట్టమొదటి జాతీయ పార్టీగా నినాదం ఇచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇది వాస్తవం, వారికి తెలుసు అందరికి కూడా. ఆ విధంగా అందరి పాత్రతో కూడిన తెలంగాణలో పదేళ్లు జనం చూసాం, చాలా ఆశ పెట్టుకున్నారు. మొదట ఐదేళ్లు మొదట ఐదేళ్లు అనేక ఇబ్బందులు చూసినా కూడా ఇంకా కోపం తెచ్చుకోవాలి, ఇంకొకసారి ఇద్దాం అనుకున్నారు. రెండోసారి ఛాన్స్ ఇచ్చారు. పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఒక సంవత్సరం అయింది. ఒక్క సంవత్సరానికే మీకు అంత కళ్ళు మండితే అట్లా, ఒక్క సంవత్సరానికి అంత శాపనార్థాలు పెడితే అట్లా? ఇంకా నేను అంటున్న ఛాలెంజ్ చేసి చెబుతున్నా, ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టొచ్చాను, నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నాను. వాళ్ళు మొత్తం రుణమాఫీ తీర్చింది అంత, వీళ్ళు ఒక్కసారి తీర్చింది అంత, లెక్కలు తీయాలి, టారీఫ్ చేసుకోవాలి. వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, వీళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు. అసలు అప్పుడు నువ్వు మాట్లాడిందంత మాట్లాడటానికి అవకాశం ఇచ్చావా, లేకపోతే ఈ ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారా? ఈ విధంగా సమయం, నా సమయం అయిపోతుందా? ఓకే, అది నువ్వు చెప్పేది ఆ సమయం, ఈయనేమో నన్ను సమయం అంటున్నాడు.
అట్లా మీరు కంపారిజన్ చేసుకోండి. వాగ్దానం నేను అంటున్నా, మీరు దివాళా తీసి తెలంగాణని దివాళా తీపిచ్చారు, అప్పులు రొంపిలో దింపారు, మామూలు రొంపిలో కాదు. ఏడు లక్షల పై చిలుకు, ఏడు లక్షల కోట్ల పై చిలుకు అప్పులు చేశారు. ఎడిపోయినాయండి ఆ సొమ్ములన్నీ. ఫస్ట్ తారీఖు జీతాలు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎడిపోయినాయి ఆ డబ్బులన్నీ. ఎవరు ఎవరు మూటల్లో పోయినాయి, ఎవరు మురుగులో పోయినాయి. అదేవిధంగా బకాయిల పేరుతో దాదాపు డెబ్బై వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు తీర్చాలి? మీరేమో అన్ని మలినం చేసి పారేశారు. మీ పురిటి కంపు కొడుతుంది. ఆ పురిటి కంపు నుంచి పిల్లవాడిని బయటికి తీయాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ప్రభుత్వం పైన ఉంది. టైం పడుతుంది. నేను మొత్తం వంద వంద వాగ్దానాలు నెరవేర్చారని నేనేం చెప్పట్లేదు. నెరవేర్చవలసినవి ఉన్నాయి, నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది. నెరవేర్చకపోతే ప్రజలకు ఎవరి మీద ప్రేమ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు ఇంతమంది యూత్ ప్రశాంతంగా ఉన్నారంటే వీళ్ళ మీద ఇంకా విశ్వాసం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఇంకా టైం ఇద్దాం, ఎందుకంటే ఇప్పుడు సగం విద్యుత్ అయిపోయింది, రెండు వందల యూనిట్లు అమలు అవుతుంది, బస్సుది అమలు అవుతుంది, గ్యాస్ అమలు అవుతుంది, రైతు రుణమాఫీ అయితే వెరీ గ్రేట్. ఇంక రెండు లక్షల పైన ఉన్నది కొద్దే ఉంది, అది ఎట్లా కూడా ఆలోచన చేస్తారు చేస్తారు నా నమ్మకం. వచ్చే నుంచి ఆ ప్రాబ్లం ఉండదు. రుణమాఫీ ఈ సంవత్సరమే ఆ బాధ, ఇక వచ్చే నుంచి ఆ ప్రాబ్లం ఉండదు. అప్పుడు ఇక నీకు ఆడపిల్లలది వస్తుంది, ఏది తులం బంగారం వస్తుంది, మహిళలది అన్నీ వస్తాయి. రైతు భరోసా రేపు సంక్రాంతికి ఇస్తారు, కొద్ది ముందుది కూడా ఇవ్వాలి. ముందు ముందుది కూడా వాళ్ళు ఎగ్గొట్టిందే మీరు ఇచ్చారు, ఎగ్గొట్టింది మీ నాకు తెలుసు, అది నేను చెప్తున్నాను కదా. నేను ఇంకో మాట చెప్పాలి. నేను రైతు ధాన్య కేంద్రాలు ఉంటాయి, కొనుగోలు కేంద్రాలు, ఓపెనింగ్ పిలుస్తారు ఎమ్మెల్యేలు. వాళ్ళు ఏదైనా సన్న బియ్యానికి సన్న వడ్లకి బోనస్ ఐదు వందలు, ఇది కష్టమయ్యా రాదన్నా నేను వాస్తవం చెప్పాను. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర పరిస్థితి బాగాలేదు, బిల్లులే కట్టలేకపోతున్నారు, రాదన్న. ఆశ్చర్యం, మరి వీళ్ళు ఏం మాయ చేశారు నాకు తెలియదు. ఐదు వందలు ఇప్పుడు ప్రతి కింటాకి ఐదు వందలు ఇస్తున్నారండి. జనాలకు రైతుల్లో ఉన్న కోపం అంతా పోయింది ఇప్పుడు నిజంగా. అసలు చాలా నేను ముందు ఇవ్వలేరని నేనే చెప్పా, వాళ్ళ మళ్ళా చెప్పబోతున్నా, లేదండి మాకు వచ్చిందని చెప్పి చెప్తున్నా. అందువలన నాకు తెలిసి వా ఎక్కడ తప్పు చెయ్యాలో ఎక్కడ తప్పు చేయకూడదో వీళ్ళకి తెలిసింది.
వచ్చినావు సూర్యపేట? ఉండు ఉండు, ఒక వన్ అవర్ అవుతుంది వస్తాను.
వాళ్ళని చూసిన తర్వాత ఎక్కడ తప్పు చేయకూడదో, ఎక్కడ తప్పుడు మాటలు మాట్లాడకూడదో అవన్నీ అనుభవాలు నేర్పేయలేరు మీరు.
ఆడ టిఫిన్ సెంటర్ ఉంది, అక్కడ వెయిట్ చేయండి. దానికి ఆపోజిట్ టిఫిన్ సెంటర్ ఉందా?
అందుకని మీలాగా వీళ్ళు తప్పులు చేయరని నేను అనుకుంటా ఉన్నాను.
అదే ఆపోజిట్ టిఫిన్ సెంటర్ ఉంటుంది, పార్కింగ్ యార్డ్లో.
అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ఎక్కడ నెగ్గాలో ఎక్కడ లేవాలో తెలుసు.
సరే, అక్కడ ఉండు, సిద్ధ భవన్ దగ్గర పార్కింగ్ యార్డ్ ఉంటుంది, అక్కడ ఉండు.
అందువలన అందులో మేము కమ్యూనిస్టులుగా నన్ను అడిగారు, మీరు వాళ్ళకి మద్దతు అని. ఎస్, మద్దతే, మద్దతే.
వన్ అవర్ అవుతుంది.
ఎందుకు మద్దతు అన్నామంటే ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. నేను మేము మద్దతుగానే ఉన్నాం.
కలిపే పోటీ చేశాం. ఒక సీటే మాకు కావచ్చు, అది వాళ్ళ వాళ్ళ విచక్షణ. కలిసే పోటీ చేశాం. మేమేమనుకోవాలి ఇప్పుడు? కాంగ్రెస్ దిగిపోవాలని అడగాల మేము మీకోసం? కాంగ్రెస్ చచ్చిపోవాలని చెప్పాలా మేము? టీఆర్ఎస్ బతకాలనుకుంటామా? బీజేపీ బతకాలనుకుంటామా? ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. బీఆర్ఎస్ రావడానికి వీల్లేదు, బీజేపీ రావడానికి వీల్లేదు. ఈ కాంగ్రెస్ ఉండాలనే మేము కోరుకుంటున్నాం. ఉంచుకోవటమా ఉండకపోవటం అనేది ఇంకా సమయం ఉంది, వాళ్ళ చేతుల్లో ఉంది. వాళ్ళు ఉండాలని, బతకాలని, బాగుండాలని, నిలబెట్టాలని కూడా మేము కృషి చేస్తున్నాం. తప్పులుంటే ఇది కాదు, కరెక్ట్ కాదు, ఇంకా సరి చేసుకోండి అని చెబుతాం మేము, మా బాధ్యత అది.